SCD fast service. మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు, మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టు పై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం 10 నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం 10 నిమిషాల్లోనే ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
Kurichedu పట్నం శ్రీనివాస నగర్లో కొలువైన కనకదుర్గ అమ్మవారి బ్రహ్మోత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. తొలి రోజు గంగాజలంతో కలశ పూజ నిర్వహించగా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి కాయా కర్పూరాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
అట్రా చెప్పండి. శ్రీ మహాగణాధిపతే నమః. నమస్కారం సమర్పయామి. గోపిమండ పర్లేదు మొత్తం. శ్రీ మహాకాళి మహాలక్ష్మి స్వరూపిణే దేవతా బ్రహ్మప్రసాదసిద్ధిరస్తు. అందరూ అక్షంతలు వేస్తున్నామా? గణపతి పూజ చేస్తున్నాడు. ఇది ఓం దానం ధనానాం భాగం భవామహే కవిం కవీనాం ద్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్పన్నోదవిస్యేహాదరం. శ్రీ మహాగణాధిపతే నమః. గోధ్యాయామి, జానపయామి, ఆవాహయామి, ఆదరం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ఉపచారస్నానం సమర్పయామి, స్నానానంతరముఖే ఆచనీయం సమర్పయామి, అభివస్త్రార్థం అక్షతాం సమర్పయామి, గంధద్వారాంధ్రాంధ్రాష్టభ్రాంధ్రి ఈశ్వరే సర్వభూతానాం శ్రీగంధాం ధారయామి. ఆయనైతే పరాయతి అలంకరార్థం ఆభరణార్థం కుంకుమార్థం అక్షతాం సమర్పయామి, వస్త్రే పూజయామి. ఇక్కడి నుంచి అమ్మవారికి చీరలు పట్టుకుని నమస్కారం చేస్తూ వస్త్రం సమర్పయామి, తగు వస్త్రం సమర్పయామి, వస్త్రదానం సమర్పయామి, నోపేతం వస్త్రం సమర్పయామి, అలంకరణార్థం ఆభరణార్థం వస్త్రదానం సమర్పయామి. యజ్ఞోపవీతం పవిత్రం ఆయుష్వర్ణం జగదం బలమస్తు తేజః. నోపదేదార్థం అక్షదాం పుష్పమాల్యాం సమర్పయామి. మీ దగ్గర ఉన్న పుష్పాలు వేస్తున్నాడు. ఓం సుముఖాయ నమః. తుంచబాకు మామూలు పెట్టి విడు. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజగంధికాయ. కొబ్బరికాయలు తెచ్చుకున్నా చివర్లో ముందు ఒక పండు పెట్టండి, ఒక పండు పెట్టండి నైవేద్యం. ఐదైదు వెలిగించి పెట్టిన నైవేద్యం పెట్టండి. ప్రతిపుచ్చత మొత్తం మళ్ళీ ఇస్తారు. నేను ఇద్దరు పట్టుకుని చెప్పండి. గోద్వనస్పతే ఆగ్నే ద్రవేణ నాదూపోయం ప్రతిపుచ్చతాం ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ వనస్పతిరాగ్నే ద్రవేణ ధూపోయం ప్రతిపుచ్చతాం ధూపమాఘ్రాపయామి. మహాదీపం దర్శయామి.